అందరికీ నమస్కారం అండి. Welcome my channel. నేను మీ మాధవి. ఈరోజు మన వీడియోలో వచ్చేసి కాస్ట్ ఐరన్ తావాని ఎలా సీజనింగ్ చేసుకోవాలి, చేసుకుంటే మనకు దోశలు మంచిగా వస్తాయి హోటల్లో మాదిరిగా. అయితే సీజనింగ్ మంచిగా చేసుకుంటేనే చాలా బాగా వస్తాయండి. ఒక్కసారి మనం కష్టపడి చేసామనుకోండి అసలు ఒక జీవితకాలం ఉంటాయి ఇవి. నాన్ స్టిక్ అనుకోండి కోటింగ్ పోగానే మళ్ళీ మార్చేస్తూ ఉండాలి, దానివల్ల ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. అలా కాకుండా ఇది ట్రై చేయండి. అయితే నేను ఇది ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టుకున్నానండి. ఇది ట్వంటీ సిక్స్ సెంటీమీటర్స్ అనమాట ఇది హ్యాండిల్ది. అయితే దీన్ని ఫస్ట్ మనం తీసుకోగానే మనం గిన్నెలు కడుక్కునే ఏ లిక్విడ్ అయినా కూడా ఏది మీ ఇంట్లో ఉంటే దాన్ని ముందుగా దానిపైన వేసుకొని మొత్తం హ్యాండిల్ అంతా క్లియర్గా మంచిగా స్క్రబ్ పెట్టి బాగా రుద్దుకోవాలండి. దాని మీద ఉన్న తుప్పు అంత మురికి ఉంటుంది కదా, ముందు అలా క్లీన్గా గట్టిగా రుద్దుకొని కడుక్కోవాలి. వాటర్ పోసి కడిగేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఫస్ట్ తీసుకోగానే ఇదే చేయాలి. తర్వాత పొడి క్లాత్ పెట్టి తుడుచుకోవాలి తడి లేకుండా. ఇలా పొడి క్లాత్ రెండు వైపులా తుడవాలండి, అడుగు భాగాన్ని వదిలేయొద్దు. వెనక వైపు ముందు వైపు హ్యాండిల్ మొత్తం క్లియర్గా తుడుచుకోవాలి. తుడుచుకొని ఆరిన తర్వాత ఇప్పుడు దీనిపైన one to one tablespoon oil వేసుకోవాలండి. ఒక క్లాత్ తోటి దాని మీద మొత్తం అప్లై చేయాలన్నమాట. హ్యాండిల్కి ఫ్రంట్ భాగంలో బ్యాక్ భాగంలో మొత్తం అప్లై చేయాలి. చూడండి తుడుస్తుంటే ఆయిల్ తోటి కొంచెం తుడుస్తుంటే చూడండి నల్లగా వస్తుంది తుప్పు, అలా వస్తుంది అనమాట. అలా తుడిచేసుకొని బ్యాక్ సైడ్ కూడా అలానే ఆయిల్ వేసుకొని మొత్తం అప్లై చేసేయాలి. సీజనింగ్ ఎంత బాగా చేస్తే దోశలు అంత బాగా వస్తాయండి. హ్యాండిల్కి కూడా చేసుకోవాలండి. ఆయిల్ రాసేసుకొని ఇప్పుడు దీనిపైన మెత్తటి ఉప్పు ఒక స్పూన్ వేసుకొని మొత్తం అప్లై చేయాలి ఉప్పును మొత్తం హ్యాండిల్కు కూడా ఏదైనా మొత్తం భాగానికి అప్లై చేయాలి. అలాగే టర్న్ చేసుకొని బ్యాక్ వైపు కూడా అప్లై చేసుకోవాలి. ఇలా రుద్దుకున్నాం కదండి, వెనక వైపు కూడా మొత్తం ఉప్పు వేసుకొని మొత్తం రాసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక పక్కకు పెట్టేసుకోవాలండి. ఇది ఇరవై నాలుగు గంటలు ఒక పక్కన ఉండాలి. ఫస్ట్ నూనె అప్లై చేసాం, తర్వాత ఉప్పు చేసిన తర్వాత ఒక ఇరవై నాలుగు గంటలు పక్కన పెట్టేసుకోవాలండి. తర్వాత దాన్ని ఇరవై నాలుగు గంటల తర్వాత ఉప్పును మొత్తం తుడిచేసుకోవాలి. తర్వాత మళ్ళీ వాష్ లిక్విడ్ ఉంటుంది కదండి గిన్నెలు కడిగేది, మళ్ళీ దాంతో మళ్ళీ రుద్దుకోవాలి. ఇలా ఉప్పును తొలగించుకున్న తర్వాత రుద్దేసుకొని ఇప్పుడు వాటర్ పెట్టి కడిగేసుకోవాలి.
ఎప్పుడైనా కడుక్కున్న తర్వాత క్లాత్ పెట్టి తుడుచుకోవాలండి, లేకపోతే తుప్పు మరకలు వస్తుంటాయి. అందుకని ఎప్పుడైనా తుడిచి పెట్టుకోవాలి. పక్కన పెట్టుకునేటప్పుడు కూడా ఆయిల్ రాసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు తుడిచిన తర్వాత స్టవ్ వెలిగించి ఇప్పుడు దానిపైన పెట్టుకోవాలండి. పెట్టుకొని నూనె వేసేసుకోవాలి వన్ స్పూను. ఇప్పుడు వేడి కావాలన్నమాట. మీడియం ఫ్లేమ్లోనేనండి, హై ఫ్లేమ్ కాదు. ఒకసారి వేడైన తర్వాత మళ్ళీ ఆయిల్ వేసి మళ్ళీ రుద్దుకోవాలి. వేడైన తర్వాత అది స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. మళ్ళీ చల్లగా అయిన తర్వాతనే మళ్ళీ స్టవ్ వెలిగించి మళ్ళీ వేడి చేసుకొని మళ్ళీ ఆయిల్ అప్లై చేయాలి. అలా టూ త్రీ టైమ్స్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత చల్లారిన తర్వాత మళ్ళీ బ్యాక్ సైడ్ ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఇలా చేసుకొని ఒకరోజు మళ్ళీ పక్కన పెట్టేసుకోవాలండి. ఇట్లా మనకు మొత్తం సీజనింగ్ ఒక త్రీ డేస్ చేసుకుంటే చాలా బాగా వస్తుంది. ఇలా అయిన తర్వాత మళ్ళీ మరుసటి రోజు మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ఆయిల్ వేసేసి మళ్ళీ అప్లై చేసుకోవాలి. అంటే ఈ వేడి అయిన తర్వాత చల్లారిన తర్వాత మళ్ళీ వేడి చేయాలన్నమాట. ఇప్పుడు చూడండి రెండోసారి కూడా అయింది. ఇట్లా మీరు ఫోర్ ఫైవ్ టైమ్స్ చేయాలండి. చేస్తే మంచిగా సీజనింగ్ అవుతుంది. ఇలా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈరోజు కూడా నేను త్రీ టైమ్స్ చేశానండి. అంటే వేడి కావడం, మళ్ళీ చల్లారడం, మళ్ళీ వేడి చేయడం, ఆయిల్ రాయడం, మళ్ళీ చల్లారడం, అట్లా అనమాట. అట్లా త్రీ టైమ్స్ అయిన తర్వాత ఉల్లిపాయలు కట్ చేసుకొని వాటిపైన వేసేసుకోవాలి. వేసుకొని అంత మీడియం ఫ్లేమ్లోనేనండి, హై ఫ్లేమ్ పెట్టొద్దు. ఇప్పుడు దాన్ని అటు ఇటు అంటుంటే ఉల్లిగడ్డ ఉల్లిపాయ ముక్కలన్నీ మొత్తం దానిపైన ఫ్రై మాదిరిగా చేసేయాలి. ఇప్పుడు ఉల్లిపాయను మొత్తం తీసేసుకున్న తర్వాత మళ్ళీ ఆయిల్ వేసి ఈ ఫోర్కు సహాయంతో ఉల్లిపాయను దాంట్లో పెట్టేసుకొని ఇలా రుద్దేసుకోవాలి. చూడండి ఇప్పుడు తుప్పు లాంటిది వచ్చింది చూసారా. ఇప్పుడు దానిపైన బియ్యం పిండితో రైస్ ఫ్లోర్ అప్పటికప్పుడు కలిపేసి అలా అట్టు పోసేసుకున్నాను. ఇది తినొద్దండి, ఇది పడేయడం కోసమే. ఇది అంటే ఫస్ట్ సారి వేసినప్పుడు ఖచ్చితంగా దాంట్లో మంచిగా ఉండదని తీసేస్తాను అనమాట. ఇప్పుడు మళ్ళీ సెకండ్ టైం మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఆనియన్ తోటి రుద్దేసుకున్న తర్వాత కొన్ని ఉల్లిపాయ ముక్కలు వాటిపైన పలచగా చల్లుకొని, ఇది కూడా రైస్ ఫ్లోరేనండి. చూడండి మంచిగా వస్తుంది. ఇప్పుడు ఇప్పుడు ఇది తినొచ్చండి మనం. ఫస్ట్ది మాత్రం తీసేయాలి. ఇప్పుడు మినపప్పు దోశ కోసం అండి, అది నేను మామూలుగా తడి క్లాత్ రుద్దేసుకున్నాను. తర్వాత దోశ వేసాను. చూడండి ఎంత బాగా వస్తాయో. మనం రకరకాల దోశలు, ఉల్లికారం దోశని, క్యారెట్ దోశని, ఆనియన్ దోశని, హోటల్లో మాదిరిగా అన్ని రకాల దోశలు మంచిగా వేసుకోవచ్చండి. నాన్ స్టిక్లో అనుకోండి మనం వేసినప్పుడు కోటింగ్ పోతూ ఉంటుంది, దానివల్ల హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి అంటున్నారు. అది మంచిది కాదు. కాబట్టి మనం ఇలా కాస్ట్ ఐరన్ ఒక్కసారి తీసుకున్నాం అనుకోండి మంచిగా హ్యాండిల్ చేయొచ్చండి. ఒక్కసారి కొంచెం ఒక నాలుగు రోజులు ఇబ్బంది అనుకోకుండా సీజనింగ్ చేసి పక్కన పడేసుకున్నారనుకోండి మంచిగా ఉంటుందండి.
అయితే దీన్ని కడిగిన తర్వాత మాత్రం కొంచెం తడి లేకుండా చూసుకొని అలాగే కొంచెం నూనె రాసి పక్కన పెట్టుకోవాలండి. మళ్ళీ మనం దోశలు వేసుకో వేసుకునే ముందర దాన్ని శుభ్రంగా కడిగేసుకొని చేసుకుంటే బాగుంటుందండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్లో తెలియజేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. Next వీడియోలో కలుద్దామండి. Okay, bye bye.